హాయ్ అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈసారి ఉగాదికి నేను చెప్పే టిప్స్తో ఇలా బొబ్బట్లు చేసి చూడండి. 2 రోజులైనా సరే గట్టిగా అవ్వకుండా మెత్తగా దూదుల్లా ఉంటాయి. మీ ఫ్యామిలీలో అందరికీ నచ్చుతాయి, అంత బాగుంటాయి. మరి nethi bobbatlu ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక కప్పు వరకు శనగపప్పును తీసుకుంటున్నాను. ఇది పచ్చి శనగపప్పు. దీన్ని ఒక బౌల్లో వేసేసుకుని ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకుని కడిగేసుకుని ఆ నీళ్ళు అయితే పారబోసేసుకోండి. తర్వాత మళ్ళీ వాటర్ పోసుకుని 2 గంటల వరకు నానబెట్టుకోండి. ఒక బౌల్ తీసుకోండి. దాంట్లోకి ఒక కప్పు వరకు మైదా అయితే తీసుకుంటున్నాను. మైదాకు బదులుగా మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు, కానీ మైదాతో చేస్తే బొబ్బట్లు బాగుంటాయండి టేస్ట్. ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. చాలా కొంచెం వేసుకోవాలి, చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుంది. అలానే దీంట్లోకి 2 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో నూనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండిలో ఈ నెయ్యి కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి నీళ్ళు వేసుకుంటే పలచగా అయిపోతుందండి. కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం పలచగా అయితే కలుపుకోవాలి. మనం ఇది గట్టిగా కలిపితే మనకి బొబ్బట్లు గట్టిగా అయితే వచ్చేస్తాయండి. మనం ఇది పలచగా కలుపుకుంటే మెత్తగా అయితే ఉంటాయి. ఇలా చేతికి స్టిక్కీగా ఉండాలన్నమాట. అలా అని బాగా పలచగా అయిపోకూడదు. ఇలా చేతికి అతుక్కుంటున్నట్టుగా ఉండాలి. ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి. చేతికి ఆయిల్ రాసుకుని కలుపుకోండి మీకు అతుక్కుంటే. దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ వరకు నూనె అయితే వేసుకుంటున్నాను. నూనె ప్లేస్లో మీరు నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ పిండి హార్డ్గా అయిపోకుండా మెత్తగా ఉండడం కోసం మనం నూనె అయితే వేసుకుంటున్నాము. అలానే ఇది 3 గంటల నుంచి 4 గంటల వరకు అయితే నానాలి. అలా నానితేనే మనకు బొబ్బట్లు మెత్తగా అయితే వస్తాయండి. కనీసం 2 గంటల పైనే నానబెట్టుకోండి. దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పూర్ణం అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ముందుగా మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, దాన్ని అయితే తీసుకోండి. ఇప్పుడు కుక్కర్ అయితే తీసుకుని ఈ శనగపప్పుని వాటర్ అంతా తీసేసి పప్పును మాత్రమే కుక్కర్లో వేసుకోండి. ఒక కప్పు పప్పు వేసుకున్నాం కాబట్టి అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళు అయితే వేసుకోవాలండి. దీంట్లో శనగపప్పుని నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతుంది, అలానే మెత్తగా ఉంటుంది. నీళ్లు కూడా పోసుకుని మూత పెట్టి విజిల్ పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోనే 3 విజిల్స్ అయితే రానివ్వండి. మనకి పప్పు మెత్తగా ఉడికిపోవాలి. ఎయిర్ అంతా పోయిన తర్వాత మాత్రమే విజిల్ తీసుకోండి. మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. పట్టుకుని చూస్తే మనకి పప్పు ఉడికిందో లేదో తెలుస్తుంది. చూడండి, మెత్తగా అయిపోయింది, పలుకు కూడా ఏం లేదు. ఇలా బాగా మెత్తగా అయిపోవాలి. ఇలా జల్లెట్లోకి ఈ పప్పు అయితే వేసేసుకోవాలి. నీళ్ళన్నీ వడకెట్టేసుకోండి. ఈ వాటర్ ఉంటే మనకి పలచగా అయిపోయి సరిగ్గా ఉండనేది అవ్వదు. ఇప్పుడు ఇలా వడకెట్టుకున్న పప్పుని మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలండి. మనకి పప్పు ఉండకుండా మెత్తగా అయిపోవాలి మొత్తం.
దాన్ని ఒక కడాయి తీసుకుని ఆ కడాయిలో అయితే వేసుకోవాలి. పప్పు పలుకులు అలానే ఉండిపోతే మనం బొబ్బట్లు చేసేటప్పుడు మైదా పొర అనేది చిరిగిపోతుందండి, బొబ్బట్టు సరిగ్గా రాదు. మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం అయితే తీసుకోవాలి. ఆ కప్పుతో బెల్లం తీసుకుని ఈ శనగపిండిలో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లోనే పెట్టుకుంటూ కలుపుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే మాత్రం ఇది మాడిపోతుంది. మాడిపోతే బొబ్బట్టు టేస్ట్ ఏం బాగుండదు. సిమ్లోనే కొంచెం ఓపికగా కలుపుకుంటూ ఉంటే కొంచెం సేపటికి బెల్లం అంతా కరిగి పలచగా అయితే అవుతుందండి. మనకి ఇలాగ బెల్లం ముక్కలు ఏమన్నా ఉంటే స్పూన్తో ఇలా నొక్కుకుంటూ కరిగించేసుకోవాలి. కొంచెం సేపటికి ఇలా పలచగా అయిపోతుంది. చూడండి, మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇలా కరిగిన బెల్లం మొత్తం దగ్గర పడేంత వరకు మనం కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. కొంచెం సేపటికి ఇలా గట్టి పడుతుంది. ఇలా గట్టి పడుతున్నప్పుడు ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కడాయి మొత్తం వచ్చేలాగా ఇలా అప్లై చేసేసుకోవాలి. ఎందుకంటే మనకు ఒక చోట ముద్దగా ఉంటే త్వరగా చల్లారదు, ఇలా ఉంటే త్వరగా చల్లారిపోతుంది. కొంచెం సేపటికి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు నెయ్యి తీసుకుని చేతికి రాసుకుని ఈ పిండి అంతా బాగా కలుపుకుని మనకి నచ్చిన సైజులో ఉండలు అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేను చిన్న సైజు బొబ్బట్లు అయితే చేసుకుంటున్నాను. ఈ సైజు వరకు చేసుకుంటున్నానండి. మీరు ఇంకా పెద్ద సైజు చేసుకోవాలనుకుంటే ఇంకొంచెం పెద్ద ఉండలు కూడా చేసుకోవచ్చు. ఇలానే అన్ని ఉండలు రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా మైదా పిండిని, దాన్ని అయితే తీసుకుంటున్నాను. నాకైతే ఇక్కడ ఎగ్జాక్ట్గా 4 అవర్స్ అయితే అయ్యిందండి. ఇప్పుడు దీన్ని తీసుకుని ఈ మైదా పిండిలో నూనె కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. మనం నూనెలో నానబెట్టడం వల్ల పిండి చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా సాఫ్ట్గా ఉంటే బొబ్బట్లు బాగా వస్తాయి. ఇప్పుడు 5 మినిట్స్ బాగా కలుపుకోండి. చిన్న చిన్న ముద్దలు తీసుకోండి. మనం తీసుకునే శనగపప్పు పూర్ణం కంటే చిన్నగా అయితే ఉండాలి ఇవి. మనం తీసుకున్న పూర్ణాలకు సరిపడగా ఈ పిండి వచ్చేటట్టుగా మనం అన్ని ఈక్వల్ బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఇలాగ బయటే వదిలేసామంటే ఇది డ్రైగా అయిపోతుందండి. అందుకని దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. చేసుకునేటప్పుడు మాత్రం తీసుకోండి. ఇలా నెయ్యి తీసుకోండి ఫస్ట్. బొబ్బట్లు చేసుకోవడానికి ఇలా పాలిథిన్ కవర్స్ కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసి కానీ వాడుకోవచ్చు. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అది కూడా యూస్ చేయొచ్చు. దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని మనం తీసుకున్న ఈ మైదా పిండి ముద్దను పెట్టుకుని ఇలా వీడియో చూపిస్తున్నట్టుగా బొబ్బట్లు అయితే చేసుకోవాలి. నేతి బొబ్బట్లు కాబట్టి మనం నెయ్యే యూస్ చేస్తాము. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా పర్వాలేదు, లేదంటే మీరు సగం ఆయిల్ సగం నెయ్యి కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మైదా పిండి పైన మనం చేసుకున్న పూర్ణం ఉండనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు దానిపైన మళ్ళీ ఇంకొంచెం నెయ్యి అయితే వేసుకుని బొబ్బట్లాగా అయితే అప్లై చేసుకోవాలి.
మనం పిండిని 4 గంటలు నూనెలో నానబెట్టడం వల్ల చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందండి. మనం ఎటు లాగితే అటు ఈజీగా వచ్చేస్తుంది. వేళ్ళతోనే నొక్కేసుకోవచ్చు. చేతులు కూడా ఏం నొప్పి అనిపించవు. వీలైనంత పలచగా అయితే ఒత్తుకోవాలండి. మనకి పూర్ణం బయటికి కనిపిస్తున్నట్టు ఉంటుంది కానీ పైన మైదా పిండి లేయర్ అయితే సన్నగా ఉంటుంది. నెయ్యిని చేతికి రాసుకుంటూ బొబ్బట్లు షేప్ లాగా చక్కగా రౌండ్గా అయితే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పెనం అయితే పెట్టుకోండి. ఇక్కడ నేను ఇనప పెనం అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే నాన్ స్టిక్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నానండి. బొబ్బట్లోకి మనకి నెయ్యి ఎక్కువ ఉండాలి. అలానే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా ఇలా తిప్పి బొబ్బట్టునైతే తీసుకోండి. దాన్ని మెల్లిగా చిరిగిపోకుండా జాగ్రత్తగా పెనం మీద అయితే వేసేసుకోవాలి. పెనం బాగా కాలిన తర్వాత బొబ్బట్టు అయితే వేసుకోవాలి. పైనుంచి మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. ఈ బొబ్బట్లోకి మనకి ఎంత నెయ్యి కావాలంటే అంత నెయ్యి వేసుకోవచ్చు. బొబ్బట్లోకి నెయ్యి వేస్తేనే టేస్ట్ బాగుంటాయి. ఒకవైపు బొబ్బట్టు కాలిన తర్వాత జాగ్రత్తగా మరొక సైడ్ తిప్పుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఇలా పొంగితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు రెండు వైపులా మంచిగా కాల్చేసుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. అంతే, సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ఎన్ని బొబ్బట్లు తీసుకుంటే అన్ని బొబ్బట్లు ఇలాగే వేసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కొలతకి నాకు 14 వరకు బొబ్బట్లు అయితే వచ్చాయి. ఒక పూర్ణం అయితే ఉండిపోయిందండి. అంతే, ఈ బొబ్బట్లను 2 రోజుల వరకు కూడా గట్టిపడవు. వీటిని సర్వ్ చేసుకునేటప్పుడు కూడా పైన నెయ్యి రాసుకుని తినచ్చు. గట్టి పడకుండా మెత్తగా దూదిలా అయితే ఉంటాయి. ఈసారి ఉగాదికి మీరు కూడా మీ ఫ్యామిలీకి ఇలా వండి పెట్టండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇలా నొక్కుతుంటే ఎంత బాగా ఫోల్డ్ అవుతుందో, మనం విరిచినప్పుడు కూడా ఎంత బాగా విరుగుతుందో చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.